ముఖ్యంగా కూడా మహిళలు కూడా పూజా కార్యక్రమాలు చేస్తుంటారు. మహిళలు కూడా చాలా శక్తి సామర్థ్యాలు, చాలా భక్తి, ఇలాంటి కార్యక్రమాలు కూడా పురుషుల కన్నా కూడా మహిళల్లో కూడా మంచి ఆసక్తి ఉంటుంది. వీరు కూడా చాలా ఓర్పుతో, సహనంతో, భూమాతకు ఉన్నంత సహనంతో మనం పూజా కార్యక్రమాలు కూడా జరుపుతుంటే మంచిది. తరువాత మహిళలు కూడా ఈ యొక్క ప్రాతకాలంలో నిద్ర మేలుకొని, అంటే బ్రహ్మముహూర్తంలో నిద్ర మేలుకొని మన ఇల్లు శుభ్రత పాటిస్తూ పూజా విషయంలో కూడా అన్ని విషయాల్లో కూడా మనము సకల దేవతలు కూడా స్మరిస్తూ, తరువాత గోమాత పూజలు చేస్తూ గోదేవతాభ్యుర్భ అంటూ గోమాతలు కూడా స్మరిస్తూ, తరువాత భూమాతకు పంచభూతాలు కూడా నమస్కారం చేస్తూ, తరువాత మనము గణపతి పూజ, తర్వాత లక్ష్మీ పూజలు, తర్వాత తులసిమాత పూజలు, ఇలా పూజలు కూడా అన్ని కూడా స్మరిస్తూ దేవాలయాలు కానీ, మనకు దేవాలయంలో సమయం లేనప్పుడు గృహంలో కానీ మన ఇంటిలో కానీ చక్కగా పూజా కార్యక్రమాలు చేస్తుంటే ఉత్తమ ఫలితాలు వస్తుంటాయి. వీరు చేసే పూజా కార్యక్రమంలో వారికే కాకుండా వారి కుటుంబ సభ్యులకు అన్ని కూడా అనుకూలం ఉంటుంది. భగవంతునికి భక్తి, ప్రేమ చాలా ముఖ్యమైనవి. మంత్రమా తంత్రమా అనేది కాదు, మంత్రంతో చేస్తే ఇంకా ఫలితాలు ఉంటాయి. అయినా కూడా భక్తితోటి, భావనతోటి, ఓర్పుతో, భగవచ్చింతతో చేశారంటే చాలా ఫలితాలు వస్తాయి. అమ్మవారి పూజలు కూడా చేసుకుంటూ రావచ్చు. అమ్మవారిని కూడా మనము ఓం సర్వమంగళ మంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమస్తుతే. తల్లి విష్ణుపత్ని, మాకు కూడా శక్తిని ప్రసాదించమ్మా, అన్ని విధాలు కూడా అష్ట ఐశ్వర్యాలు ప్రసాదించు, మా ఇంటిలో కూడా సుఖశాంతులతో ఉండొచ్చు అని దీపారాధనలు చేస్తూ ఆ యొక్క జ్యోతి స్వరూపంగా వేసినటువంటి అమ్మవారిని కూడా స్మరిస్తూ మనలో కూడా జ్ఞానవృద్ధి, ఓర్పుతో కూడా ఇలాంటి మహిళలు పూజలు చేశారంటే ఉత్తమ ఫలితాలు వస్తాయి. వారికి వారి కుటుంబానికి కూడా చక్కగా మంచి అవకాశం ఉంటుంది. వీరు కూడా ఎర్రటి పుష్పాలతోటి, తెల్లని పుష్పాలతోటి కూడా పూజ చేశారంటే చాలా ఉత్తమ ఫలితాలు వస్తాయి. దీన్ని కూడా ఆచరిస్తూ మీకు మీ కుటుంబానికి లోక శ్రేయస్సు కోసం, లోకం శ్రేయస్సు కూడా ఆధ్యాత్మిక పరంగా జ్ఞానవృద్ధి కలగజేయమని కూడా మనం ఈ పూజా కార్యక్రమాలు జరుపుతుండాలి. ఓం మహాలక్ష్మీ దేవతాయ నమః. ఓం నమో నమః.